ప్రెగ్నెన్సీస్, ట్వెల్వ్ ప్రెగ్నెన్సీస్ కూడా ఎట్లా అయ్యాయి? ఇప్పుడు ఎక్కడ మీరు కరీంనగర్ మొత్తంలో చూస్తుంటే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా? చాలా మంది అక్కడే క్యూస్ కడుతున్నారు కదా. ఎందుకు ఎందుకు ప్రాబ్లం ఎక్కడ అయ్యిండొచ్చు అంటారు? ఫుడ్, ఓకే, టైంకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో లేదో తెలియదు. పిల్లలకి ఏజ్ ఉంటుంది, ఏ ఏజ్ లో అయితే twenty one years to thirty five years ఇది most ideal age for conception. ఆ ఏజ్ దాటిన తర్వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఈ ఏజ్ దాకా రావడానికి, రిప్రొడక్టివ్ ఐడియల్ రిప్రొడక్టివ్ ఏజ్ దాకా రావడానికి కూడా హెల్త్ వాళ్ళు ప్రీవియస్ గా ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అంతా కూడా హెల్త్ ఎట్లుంటుందో అది డైరెక్ట్ గా మనము ట్వంటీ వన్ ఇయర్స్ కి కాగానే ప్రెగ్నెన్సీ అన్నది కాదు, ప్రిపరేషన్, బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది కదా. ఓకే, బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది, వాళ్ళ పీరియడ్స్ కరెక్ట్ టైంకి వచ్చాయా లేదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. పెద్ద మనిషి ఏజ్ అయ్యారు, ఇప్పుడు అది కూడా చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. ఒకప్పుడు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అయ్యేది, ఇప్పుడు నైన్ టెన్ ఇయర్స్ కల్లా పిల్లలు పెద్ద మనుషులు అవుతున్నారు. సో దానివల్ల ప్రాబ్లం ఏమవుతుంది, వాళ్ళ హైట్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా they will contribute. అవన్నీ కూడా ఫ్యాక్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం హెల్త్ అన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటి? ఆరోగ్యం, లైక్ ఆహారం. ఆహారం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వీళ్ళు మీరు వెళ్ళేటప్పుడు కూడా ఫ్రూట్స్, మిల్లెట్స్ ఇట్లాంటివి ఇస్తున్నారు. సో ఆ ఆహారం ఎలాంటిది తీసుకోవాలి ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళు ప్లస్ ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు. మల్టీవిటమిన్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఫోలిక్ యాసిడ్, ఫోలిక్ యాసిడ్ అన్నది ఎందుకంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అని ఉంటాయి మన బ్రెయిన్ కి సంబంధించిన ఎదుగుదల నార్మల్ గా ఉండడానికి ఫోలిక్ యాసిడ్ ఇంపార్టెంట్. అది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా డాక్టర్ని అడిగి ఆ టాబ్లెట్ వేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. మీ ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ త్రీ మంత్స్ లో కనుక మీరు హాస్పిటల్కి వెళ్ళింటే మీకు ఆ ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ ఇచ్చే ఉంటారు. అది చాలా చాలా ఇంపార్టెంట్, అది మిస్ చేయకూడదు. దాని తర్వాత ఐరన్, ఐరన్ ప్రెగ్నెన్సీ కన్నా ముందు ఏదైతే ఉందో ఒకసారి హిమోగ్లోబిన్ ప్రతి ఒక్క కపుల్, ఇప్పుడు మీరు బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ ఎంతమంది సెలబ్రేట్ చేశారు? ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేస్తుంటారు. దానికి ఎంతో కొంచెం ప్లానింగ్ చేస్తుంటారు కదా. ఎట్లాంటి ప్లాన్స్ చేస్తారు? ఎవరెవరిని పిలవాలి, ఏ డ్రెస్ కొనాలి, ఎక్కడ కేక్ ఆర్డర్ ఇవ్వాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటారా? ఎంతమంది ప్లాన్ చేసుకొని పిల్లల్ని కన్నారు ఇక్కడ? ప్లాన్ చేసుకున్నారా? Very good. తన చప్పట్లు కొట్టండి అందరూ.